తెలంగాణ టైమ్స్ న్యూస్ 24కి స్వాగతం. ఈరోజు మన సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ముఖ్యమైన వార్తలు చూస్తే దాంట్లో ఒకటైనటువంటి మన జోగిపేట్ మున్సిపాలిటీ పరిధిలో జోగిపేట్ పట్టణానికి సంబంధించిన ఒక వార్త అండి. దాంట్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే వార్తాపత్రికలో సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట్ సంబంధించిన వార్తల్లో జోగిపేట్ ఎక్సైజ్ అధికారి రూట్ సపరేటు అనే ఒక శీర్షికతో ఒక వార్త ప్రచురితమైంది. అయితే దీనిలో ముఖ్యంగా చూసినట్టయితే జిల్లా ట్యాబ్లో ఒకటో పేజీలో ఇది వార్త ప్రచురితమైందండి. జోగిపేట్ ఎక్సైజ్ అధికారి రూటే సపరేట్ అంట. ఎక్సైజ్ శాఖ అంటేనే బహిరంగంగా ప్రజలు ఏమనుకుంటారంటే ప్రతి నెల ఆ శాఖకు సంబంధించిన మామూలు బార్ల నుండి కానివ్వండి, వైన్స్ల నుండి కానివ్వండి, లేదంటే బెల్ట్ షాప్ల నుండి కానివ్వండి, యథావిధిగా క్రమేసి వాళ్ళకి వెళ్తాయని బహిరంగ విమర్శలు మనకు సమాజంలో ఎక్కడైనా కనిపిస్తాయండి. వెళ్తాయా వెళ్ళవా, వాళ్ళు ఇస్తారా ఇవ్వరా, చెల్లిస్తారా లేదా అనే నిజాలు ఎంతవరకు అది నిజాలు అబద్ధాలు తెలియదు, కానీ విమర్శలు మాత్రం ఎక్కడ చూసినా మనం వినడానికి మనకు కనిపిస్తుందండి సమాజంలో అట్లాంటి పరిస్థితులు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే రాబడులకు తగ్గట్టుగానే నిబంధనలను ఉల్లంఘనతో పాటు మామూలు జోరుగానే చేతులు మారుతుంటాయి. రాబడులకు తగ్గట్టుగానే నిబంధనల ఉల్లంఘనతో పాటు మామూలు జోరుగానే చేతులు మారుతుంటాయి. విమర్శల్లో ఇదొక భాగం అండి. మామూలుగా బహిరంగంగా మనం ఎక్కడైనా వింటూ ఉంటాం ఇది. అయితే ఎవరైనా ఫిర్యాదు చేస్తే బాధితుడి పేరు గోప్యంగా ఉంచడం అటుంచి వారి పేర్లను కూడా బహిరంగపరుస్తూ అధికారులు కూడా కోకొల్లలు. ఏదైనా ఒక ఫిర్యాదు ఉందనుకోండి, సంబంధిత శాఖకు ఫిర్యాదు ఏదైనా చేస్తే దానికి సంబంధించిన ఫిర్యాదుదారుడి పేరు గోప్యంగా ఉంచి దానిపైన విచారణ చేసి ఆ వచ్చినటువంటి ఫిర్యాదులో నిజానిజాలు ఏమున్నాయి పరిశీలించవలసిన దానికి బదులుగా ఆ ఫిర్యాదుదారుని పేరు కూడా గోప్యంగా ఉంచకపోవడం అనేది చాలా శోచనీయమండి. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటుందో ఫిర్యాదుదారుడు ఏదైనా జరగరాని సంఘటన జరిగితే లేదన్నా ఏదన్నా ఒక కంప్లైంట్ ఇవ్వాలా, ఒక దానిపైన ఫిర్యాదు ఇవ్వాలా అని ఆలోచన వచ్చినప్పుడు ఈ పేరు అనేది గోప్యంగా ఉండకపోవడం వల్ల వెనకడుగు వేయడం జరుగుతుంది. దీనికి కూడా ఎవరైతే ఫిర్యాదుదారుడి పేరు గోప్యంగా పెట్టకుండా ఉంటారో వాళ్ళే బాధ్యులండి. ఇదే తరహాలో జోగిపేట ఎక్సైజ్ అధికారి వ్యవహార శైలి కొనసాగుతుంది.
సంగారెడ్డి జిల్లా జోగిపేట్ మున్సిపాలిటీ పరిధిలో జోగిపేట్ పట్టణంలో ఆ ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అధికారి వ్యవహారం కూడా ఇదే రకంగా కొనసాగుతుంది అని ఇక్కడ వార్త ప్రచురితమైందండి. ఇదే తరహాలో జోగిపేట ఎక్సైజ్ అధికారి వ్యవహార శైలి కొనసాగుతుంది. ఆయన రూటే సపరేటు అనే చందంగా ఉందని హత్నూరా మండలంలోని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆయన రూటే సపరేట్ అంట హత్నూరా మండలంకి సంబంధించిన గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మరి ఏ విధంగా సపరేట్ ఉందనేది చూద్దామండి. మండలంలోని వివిధ గ్రామాలలో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న బెల్ట్ షాపుల గురించి పట్టించుకోవడం లేదని, కళ్ళు షాపుల డిపోలు నిర్వహణ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నారని ఫిర్యాదు చేసినా పట్టించుకోడని, ఎవరైనా చట్ట వ్యతిరేకంగా కార్యకలాపాల గురించి సమాచారం ఇస్తే అస్సలు స్పందించడని, ఎవరైనా ఫిర్యాదు చేయాలనుకుంటే రాతపూర్వకంగా వచ్చి తన వద్ద ఫిర్యాదు చేయాలంటూ తిప్పి పంపిస్తాడని అభియోగాలు ఉన్నాయి. మండలానికి సంబంధించిన గ్రామస్తులు ఏదైతే ఆరోపిస్తున్నారో చూడండి, ఫిర్యాదు రాతపూర్వకంగా వస్తేనే పరిశీలిస్తాము అని తిరిగి పంపించేస్తారంటే, మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో మీకంటూ ఒక పరిధి ఉంటుంది, భౌగోళికంగా ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధిలో ఎక్కడైనా సరే మీ శాఖకు సంబంధించిన ఏవైనా కార్యక్రమాలు నిబంధనలు ఉల్లంఘించి ఏదైనా కార్యక్రమాలు జరిగితే, మీ శాఖకు సంబంధించిన సంబంధిత నిబంధనలకు చట్టవిరుద్ధంగా ఏమైనా కార్యకలాపాలు జరిగితే మీరు పర్యవేక్షించి దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఆ శాఖకు సంబంధించిన సంబంధిత అధికారికి ఉంటుంది. దానికి బదులు మీకు పరోక్షంగా సమాచారం వస్తే దాన్ని పట్టించుకోకుండా ఎవరైనా వచ్చి రాతపూర్వకంగానే ఫిర్యాదు ఇస్తే నేను పట్టించుకుంటాను అని చెప్తే అది ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించాలి. ఈ వీడియో చూస్తున్న అతని పై అధికారులు ఆలోచించాలి. ఈ రకంగా వ్యవహరిస్తే ఎవరైనా ధైర్యం చేసి మీకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే వారి పేర్లు గోప్యంగా ఉంచరు. పైగా మీకు పరోక్షంగా ఫోన్ల ద్వారానో లేదంటే ఇతరుల ద్వారానో మీకు సమాచారం అందిస్తే అక్కడికి వెళ్ళి ఆ పర్యవేక్షించి ఎంతవరకు నిజం ఉందనేది చూసి దానిపైన చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న మీరు బాధ్యతగా వహించకపోగా దానికి సంబంధించిన ఫిర్యాదుదారుడు వచ్చి మీకు ఫిర్యాదు రాతపూర్వకంగా ఇస్తే తప్ప మీరు చర్యలు తీసుకోనని మాట్లాడితే మీకు ఏదైతే చట్ట ప్రకారం అధికారాలు ఇచ్చారో అది తగదు. మీకు బాధ్యత లేదా? మీ పరిధిలో ఏదైతే చట్టవిరుద్ధంగా లేదంటే నిబంధనలకు విరుద్ధంగా మీ శాఖకు సంబంధించిన ఏవైనా కార్యకలాపాలు జరిగితే మీరు స్వయంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన, పర్యవేక్షణ చేయాల్సింది, లేదంటే దాని మీద కట్టడి చేయాల్సిన బాధ్యత మీకు లేదా? వచ్చి ఫిర్యాదుదారుడు వచ్చి మీకు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఇస్తే తప్ప స్పందించారంటే ఇంకా మీ విధులు దేనికి?
ఏదైనా తప్పు జరిగితే దానికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తేనే నేను స్పందిస్తా అని మొండిగా మీరు వ్యవహరిస్తే ఇంకా మీకు ప్రభుత్వం ఏదైతే మీకు విధులు కేటాయించిందో ఆ విధులకు న్యాయం ఎక్కడ జరిగినట్టు? ఇంకా మీ విధులు ఏమున్నాయని వ్రాతపూర్వకంగా ఫిర్యాదులు వచ్చి ఫిర్యాదు చేసిన అనుకోండి, ఇంకా మీ విధులు ఏమన్నట్టు? అంటే మీ దగ్గరకు వచ్చి ఫలానా దగ్గర జరుగుతుందని వ్రాతపూర్వకంగా ఇస్తే తప్ప మీరు స్పందించరా? మీకంటూ బాధ్యత లేదా? తెలుసుకోవడం పని మీ పని కాదా? మీ పరిధిలో జరుగుతున్నప్పుడు ఒకవేళ అనుమానాలు ఉన్నా అది ఎంతవరకు అనేది మీరు స్వయంగా వెళ్ళి పర్యవేక్షించి నిర్ధారించాలా? అట్లాంటిది వెళ్ళి అట్లాంటి దానికి బదులుగా మీరు ఇంకా బుకాయిస్తారా? ఎవరన్నా వచ్చి మీకు ఫిర్యాదు ఇవ్వాలా? ఫిర్యాదు ఇస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా పెట్టరా? ఎట్లా అండి? ఫిర్యాదుదారు ఏ రకంగా ఆయన ధైర్యంగా వచ్చి ఫిర్యాదు ఇస్తాడు చెప్పండి? ఆలోచించాలండి, అధికారి కొద్దిగా ఆలోచించాలా. అది ఎంతవరకు ఒకవేళ ఈ మాట నిజమైతే అది ఎంతవరకు అనేది మీరు ఆలోచించుకోవాలా. మీరు చేయాల్సిన విధులు చేయకపోగా ఈ రకంగా వస్తేనే నేను స్పందిస్తాను అంటే ఏమన్నమాట? అది ధిక్కార స్వరం కాదా? మీరు ప్రజలకు సేవకులు కాదు, అట్లాగా ఉంది మరి మీ లెక్క. ఆత్మ పరిశీలన చేసుకోవాలి డ్యూటీ చేసేటప్పుడు కొద్దిగా. మండలంలోని వివిధ గ్రామాలలో పుట్టగొడుగుల్లా పుట్టకొస్తున్న బెల్ట్ షాపుల గురించి పట్టించుకోవడం లేదని. ఎందుకు పట్టించుకోవట్లేదండి? హత్నూరా మండలంలో బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి అని ఇక్కడ గ్రామానికి సంబంధించిన వ్యక్తులు చెప్తున్నారు. దానికి సంబంధించిన ఇక్కడ వార్తా పత్రికకు సంబంధించిన ప్రతినిధి సమాచారం సేకరించి ఇక్కడ ప్రచురితం చేశాడు. ఇది నిజమే కదా? మరి మీరు ఎందుకు పట్టించుకోరు? పుట్టగొడుగుల్లా బెల్ట్ షాపులు వస్తే మీరు ఎందుకు పట్టించుకోరు? మీకు వచ్చి లిస్టులో 1 2 3 4 అని మొత్తం రిజిస్టర్ రాసి ఇన్ని చోట్లల్లా బెల్ట్ షాపులు అక్రమంగా నడుస్తున్నాయి సార్ అని మీకు నివేదిక ఇస్తే అప్పుడు మీరు దానిపైన మీరు చర్యలు తీసుకుంటారు. మీ దృష్టికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా వస్తే మీరు చర్య తీసుకోరా? హోంవర్క్ చేసి మొత్తం మీకు అప్పచెప్పాలా? మీకు మీ విధుల్లో అది భాగం కాదా? కళ్ళు షాపుల డిపోలు నిర్వహణ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నారని ఫిర్యాదు చేసినా పట్టించుకోడని. కళ్ళు షాపులు నిబంధనలకు వ్యతిరేకంగా వ్రాతపూర్వకంగా కంప్లైంట్ చేసినా, వ్రాతపూర్వకంగా మీకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంట. నిజం కాదంటారా ఇది? ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాల గురించి సమాచారం ఇస్తే అస్సలు స్పందించడని. ఇంకెందుకండి మీరు చట్ట వ్యతిరేకంగా జరుగుతున్న కార్యకలాపాల గురించి మీకు ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాల గురించి సమాచారం ఇస్తే అస్సలు స్పందించడని. ఎందుకు స్పందించరండి మీరు? మీకు సమాచారం ఇస్తే ఎందుకు స్పందించారు మీరు? అబద్ధమా ఇది? మీరు చెప్పండి. ఇంకా మీకు సమాచారం ఇస్తే మీరు స్పాంటేనియస్గా మీకంటూ మీరు స్పందించి విచారణ చేసి అది నిజమా కాదా, ఒకవేళ జరిగితే ఏ రకంగా జరుగుతున్నాయి, దానికి ఎట్లా కట్టడి చేయాలా, అట్లాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిందిగా మీరు కట్టడి చేయాల్సింది పోయి మీరు స్పందించకపోవడం విచిత్రం కాదా?
అంటే పరోక్షంగా మీరు దానికి సపోర్ట్ చేస్తున్నారనే అర్థం. ఇంకోటి ఏంటంటే బహిరంగంగా ఏదైతే చెప్తున్నారో ప్రతి నెల మామూలు ఎక్సైజ్ శాఖకి ఇస్తారు అనేది ఏదైతే బహిరంగ విమర్శలు ఉన్నాయో అది నిజం చేసినట్టే లెక్క. మీరు ఈ రకంగా స్పందించకపోవడం అంటే అట్లాంటి అనుమానాలు నిజమే అనే ఒక మెసేజ్ పోతుంది. ఎందుకు స్పందించారు మీరు? మీ విధులు కావా? మీ బాధ్యత లేదా? ఎవరైనా ఫిర్యాదు చేయాలనుకుంటే రాతపూర్వకంగా వచ్చి తన వద్ద ఫిర్యాదు చేయాలంటూ తిప్పి పంపిస్తాడని అభియోగాలు ఉన్నాయి. మీకు ఎవరన్నా మౌఖికంగా సమాచారం ఇవ్వడానికి మీకు ఎక్కడైనా ఎదురుపడి లేకుంటే మీ వద్దకు వచ్చి మీ కార్యాలయానికి వచ్చి ఇట్లా జరుగుతుందండి అని మీకు చెప్తే ఆ సమాచారం ఏందో సేకరించి మీరు సుమోటోగా చేయాలా కేసు? మీకు లేవు అధికారాలు? ఎవరైనా కంప్లైంట్ ఇస్తే తప్ప మీరు స్పందించారంటే ఏమన్నమాట అది? అంటే సమాచారం ఇవ్వడానికి కూడా వాళ్ళకు మీరు పరోక్షంగా డిమోటివేట్ చేస్తున్నారు. మీరు ఓవరాల్గా ఎంత సమాచారం ఇచ్చినా ఏం లాభం అండి, మీరు రిటర్న్లో ఇవ్వండి అన్నట్టే తప్ప నాకు ఈ రకంగా సమాచారం వచ్చింది ఒక గూఢచారిగా అనుకోండి, లేకుంటే గూఢచార్య వ్యవస్థ ద్వారా అనుకోండి, లేదంటే ఒక సమాజంలో సాధారణ జనుల ద్వారా కానీ మౌఖికంగా సమాచారం వస్తే మీరు స్పందించి దాన్ని కట్టడి చేయాల్సింది పోగా మీరు వాళ్ళకి తిరిగి పంపిస్తారంట. వ్రాతపూర్వకంగానే మాకు ఫిర్యాదు ఇవ్వాలి అని మీరు తిరిగి పంపిస్తారంట. ఇదేం పద్ధతి అండి? ఇదేం బాధ్యత అండి? మీరు ఆలోచించాలా? ఈ అధికారి పై అధికారులు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఆలోచించాలి. ఈ రకంగా కనుక కొనసాగితే బయట ఏదైతే బహిరంగ విమర్శలు ఉన్నాయో ప్రతి నెల మామూలు వస్తాయి కాబట్టి వీళ్ళు స్పందించరు, వీళ్ళకు పోవాల్సింది వీళ్ళకి కరెక్ట్గానే పోతుంది కాబట్టి వీళ్ళు స్పందించరు అనేది అయితే బహిరంగంగా మాట్లాడుకుంటారో అవి నిజాలన్నీ మీరు దాన్ని ప్రూవ్ చేస్తున్నారు. ఇది కరెక్టా? ఆలోచించండి మీరు. ఫిర్యాదుదారులకు ఎదురు ప్రశ్నిస్తాడని, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వారికే జోగిపేట ఎక్సైజ్ అధికారి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఫిర్యాదుదారులకు మీరు ఎదురు ప్రశ్నిస్తారంట. మీరు ఫిర్యాదుదారుల నుండి సమాచారం సేకరించి అది ఎంతవరకు నిజం అనేది విచారణ చేసి దాని మీద వీలైతే చర్యలు తీసుకొని కట్టడి చేయాలి తప్ప మీరు ఫిర్యాదుదారులకు ఎదురు ప్రశ్నించి ఏం జరుగుతుంది ఏంది అని మీ శాఖకు మీ అధికారం ఏదైతుందో ఆ అధికారికంగా మీరు ప్రశ్నించే విధానాన్ని బట్టి ఈ తలనొప్పి నాకెందుకు అని మీకు ఏదైతే సమాచారం ఇవ్వడానికి వస్తాడో లేకంటే ఫిర్యాదుదారుడు వస్తాడో మీరు మాట్లాడే విధానాన్ని బట్టి, మీరు ఎదురు ప్రశ్నించే విధానాన్ని బట్టి ఈ తలనొప్పి నాకెందుకని విసిగిపోయి పారిపోడండి. అంటే మీరు పరోక్షంగా వాళ్ళకు ఎంకరేజ్ చేస్తున్నారా రమ్మని, లేదంటే ఎందుకు ఈ తలనొప్పి వస్తే మీకు లేనిపోని తలనొప్పి అని మీరు పరోక్షంగా వాళ్ళకు విసిగిపోయే విధంగా మీరు వాళ్ళతో మాట్లాడుతున్నారా? ఆలోచించాలా? చట్టాన్ని ఉల్లంఘించిన వారికే జోగిపేట ఎక్సైజ్ అధికారి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడని మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదండి, మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారంట. ఒక్కసారి ప్రక్షాళన చేసుకోండి అధికారులారా.
ఈ ఒక్క మండలానికే పరిమితం కాదండి, ఇట్లాంటి సైమల్టేనియస్గా ఇంకా వేరే దగ్గర కూడా జరగవచ్చు. ఇది బహిరంగ బయటికి వచ్చింది వార్త కాబట్టి దీని గురించి ఈరోజు విశ్లేషిస్తున్నాము. ఈ రకంగా బయట కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కట్టడి చేయాల్సిన బాధ్యత మీపైనే ఉంది. మీరు చేయాల్సిందే. మీరు ఒకవేళ సమర్థవంతంగా పనులు చేయకుంటే మీ పై అధికారులు మీ పైన వేటు వేయాల్సిందే. చట్టాన్ని ఉల్లంఘిస్తున్న వారికే జోగిపేట ఎక్సైజ్ అధికారులు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. కొన్యాల గ్రామానికి ఇతర గ్రామాల నుంచి కళ్ళును సరఫరా చేస్తున్నారని ఫిర్యాదు చేసినా నెలలు గడుస్తున్నా ఇప్పటికీ మీరు స్పందించలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. వ్రాతపూర్వకంగా రండి, వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వండి అన్నారు. కొన్యాల గ్రామ ప్రజలు మీకు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఇస్తే నెలలు గడుస్తున్నా మీరు పట్టించుకోలేదంట. దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? ఏం సమాధానం చెప్తారు? వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు తప్ప తప్పుడు సమాచారం ఇచ్చి మిమ్మల్ని మభ్యపెట్టిర్రా? ఒకవేళ తప్పుడు సమాచారం ఇచ్చి మిమ్మల్ని మభ్యపెడితే వాళ్ళపైన కేసులు కట్టండి. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన సమాచారం సరి అయింది అయితే కట్టడి చేయండి, చర్యలు తీసుకోండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. నెలలు గడుస్తున్నా ఏ రకమైన చర్యలు లేవంట. ఇది మీ విధి విధానం, మీరు విధులు నిర్వహిస్తున్న రిజల్ట్ అండి, ఇది ఫలితాలు ఇవి వాళ్ళు చెప్తుంది. నెలలు గడుస్తున్నా ఇప్పటికీ స్పందించలేదు. ఈ నెల 18న హత్నూరా మండలం దౌలతాబాద్ బస్టాండ్ సమీపంలో 5 లక్షల విలువైన ఆల్ఫోజులం డైజోఫామ్ను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్న విషయం తెలిసిందే. ఇది కేవలం కల్లులో కలిపేందుకు వినియోగించే మత్తు రసాయనం కావడంతో పట్టుకున్న అధికారులు తర్వాత ఏమైందనేది ఎవరికీ అంతుపట్టదు. ఇది స్థానిక ఎక్సైజ్ అధికారుల పనితీరుకు నిదర్శనమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై జోగిపేట ఎక్సైజ్ సిఐ సాగర్ రెడ్డికి వివరణ కోరగా ప్రభుత్వ నిబంధనలు చాలా ఉంటాయని, వాటికి అమలుపరచడం సాధ్యం కాదని, అదంతా కామన్ అన్నారు. ఒకటేమో ఫిర్యాదుదారుడు రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వాలా, మీకు మౌఖికంగా వస్తే మీరు స్పందించరు, రాతపూర్వకంగా ఇవ్వాలని మీరు దానికి ఒక కండిషన్ పెట్టి వీలైనంత వరకు వచ్చే సమాచారం మీద చర్యలు తీసుకోకుండా సర్వనాశనం చేసేస్తున్నారు. రెండోది, ఏవైతే మీకు రాతపూర్వకంగా వస్తున్నాయో దానికి నెలల తరబడి స్పందించరు. ఎప్పుడైతే థర్డ్ పార్టీ నుంచి మీకు సమాచారం వచ్చి మీకు డైజోఫామ్ కానీ లేదంటే ఆల్ఫోజులం కానీ విలువైన మత్తుమందు రసాయనను ఏమైందనేది ఎవ్వరికీ అంతుపట్టదు. మీరు ఏదైతే ఆల్ఫోజులం కానీ లేదంటే ఇంకేదన్నా రసాయన పదార్థాలు మీరు పట్టుకుంటున్నారో దాని తర్వాత అది ఏమైంది అనేది అంతుపట్టని విషయం అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి ఈ రకంగా ఇక్కడ దొరికిందండి, మేము రైడింగ్ మాకు అనుమానాలు వచ్చి మేము అక్కడ తనిఖీ చేస్తే మాకు ఇంత దొరికింది, దొరికిన దాంట్లో ఇంత కోర్టుకు పంపించాము ఇది అని మీరు పబ్లిక్కి వివరణ ఇవ్వండి. ఆ వివరణ ఇస్తే ఇట్లాంటి సంశయాలు ఎందుకుంటాయి? అంతు పట్టడం లేదని అంటున్నారు ప్రజలు అక్కడ. వాళ్లకు స్పష్టత ఇవ్వకపోవడము మీ తప్పే. ఒకవేళ మీరు స్పష్టత ఇస్తే, ఇదిగోండి ఫలానా రోజు ప్రెస్ మీట్ పెట్టాము, ఫలానా రోజు మేము ప్రజలకు తెలియజేసాము, ఇగో కోర్టుకి ఇంత అందింది, ఇంత మాకు దొరికింది, ఇంత రికవరీ అయింది, ఇది ఇట్లా, ఒకవేళ ఇట్లా అనుకో ఏదైతే వివరాలు ఉన్నాయో ఆ వివరాలు మీరు ప్రజలకు వ్యక్తపరచండి. ఎందుకు దాస్తున్నారు? దాస్తున్నారు కాబట్టి ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఎవరికి అంతుపట్టదంట. ఇది స్థానిక ఎక్సైజ్ అధికారుల పనితీరుకు నిదర్శనం అని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది స్థానిక ఎక్సైజ్ అధికారుల పనికి నిదర్శనం అని అక్కడ ఉన్న స్థానికులు, ఆ మండలంలో ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులు, లేదంటే ఆ జోగిపేట పరిధికి సంబంధించిన వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది స్థానిక ఎక్సైజ్ అధికారుల పనితీరు నిదర్శనం అని ఆరోపిస్తున్నారు. ఈ విషయమై జోగిపేట ఎక్సైజ్ సిఐ సాగర్ రెడ్డిని వివరణ కోరగా ప్రభుత్వ నిబంధనలు చాలా ఉంటాయని వాటికి అమలు చేయడం సాధ్యం కాదని, ప్రభుత్వ నియమ నిబంధనలు చాలా ఉంటాయంట, అది అమలు చేయడం సాధ్యం కాదంట. ఎప్పుడైతే ఇట్లా జనాలతో ఇట్లాంటి సాధ్యపడదు అని చెప్తున్నారో అట్లాంటి అసమర్థ అధికారుల మీద ఉన్నత అధికారులు చర్యలు ఎందుకు తీసుకోరు? నిజంగా ప్రభుత్వానికి అట్లా సాధ్యపడదా? జనాలకు ఏం సమాధానం ఇస్తారండి? బాధ్యత కలిగిన ఒక అధికారి సాధారణ జనాలకు అది సాధ్యపడదు అని చెప్తున్నారంటే పరోక్షంగా ఎట్లాంటి సమాచారం మీరు సమాజానికి ఇస్తున్నారు? ఎందుకు సాధ్యపడదండి? ఎందుకు సాధ్యపడదు? మనసులో ఆలోచన కనుక సరిగ్గా ఉంటే అన్నీ సాధ్యపడతాయి. ఇక్కడ ఆలోచన కరెక్ట్ లేదనుకోండి, ఏది సాధ్యపడదు. ఇట్లాంటి మాటలు వస్తాయి. ఈ విషయమై జోగిపేట ఎక్సైజ్ సిఐ సాగర్ రెడ్డిని వివరణ కోరగా ప్రభుత్వ నిబంధనలు చాలా ఉంటాయని వాటిని అమలు చేయడం సాధ్యం కాదని సిఐ సాగర్ రెడ్డి. ఈ వార్త నేను సేకరించిన తర్వాత దీని మీద విశ్లేషణ చేద్దామని అనుకున్న తర్వాత నేను ప్రత్యక్షంగా సిఐ నంబర్ తీసుకొని పొద్దున్న నుంచి 2-3 సార్లు ట్రై చేశాను. అది కాల్ రిజిస్టర్ కూడా నేను మీకు స్క్రీన్ షాట్ దీంట్లో పెడతాను వీడియోలో. ఇప్పుడు మీ ముందట కూడా నేను లైవ్లో ఆయనతో కాల్ చేస్తాను. అసలు కాల్కి స్పందించట్లేదు ఆయన. ఇప్పుడు మీకు సమాచారం ఎక్కడి నుంచి అయినా వస్తే ఆ సమాచారాన్ని సేకరించి మీరు మీ విధులు నిర్వహించాలా, నిజమా కాదా అనేది మీరు విచారణ చేసి నిర్వహించాలి. మీరు అసలు స్పందించడమే లేదు. ఒక రిపోర్టర్గా మీకు నంబర్ ఆఫ్ టైమ్స్ మీకు కాల్ చేస్తే మీరే స్పందించట్లేదు. మీరు సాధారణ జనాల దగ్గర నుంచి మీరు సమాచారం తీసుకొని మీరు వాళ్ళకు కావాల్సిన ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారని సాధారణ జనాలు ఎట్లా అనుకుంటారండి? మీరు ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు నేను ఒకసారి కాల్ చేస్తాను, చూద్దామండి. సాగర్ రెడ్డి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ అసలు స్పందిస్తారా లేదో చూద్దామండి.
Number you have dialed is currently busy. Please try later.
Speaker on చేశాను నేను.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
మళ్ళీ ఒకసారి ప్రయత్నిస్తున్నాను చూడండి.
Dial is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఈ విశ్లేషణ పూర్తయ్యే లోపల ఆయన మళ్ళీ మనకు రిప్లై కాల్ చేస్తాడని చూద్దామండి. ఫోన్ ఇక్కడే పెట్టుకుంటాను నేను. ఒకవేళ ఆయన మన కాల్ బ్యాక్ చేశాడు అనుకోండి, ఖచ్చితంగా మాట్లాడదాం, దీని గురించి వివరణ తీసుకుందాం. ఈరోజు పొద్దున్న నుంచి నేను ఒక 4-5 సార్లు ఆయనకు ప్రయత్నం చేశాను. అసలు ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు కనీసం బిజీ వస్తుందని వినిపిస్తుంది మనకు. చూద్దామండి, ఈ విశ్లేషణ అయిపోయేంత లోపల ఆయన కాల్ చేస్తారా, ఆయన ఎట్లా స్పందిస్తారని చూద్దాం మనం. అదంతా కామన్ అన్నారు. కొన్యాల గ్రామస్తులు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేసిన మాట వాస్తవమేనని, రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తేనే చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. అనుమతి లేకుండా డిపో నడుస్తున్నాయని ఫిర్యాదు చేస్తేనే చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పుకొచ్చారు. అనుమతులు లేకుండా డిపోలు నడుస్తున్నాయని వ్రాతపూర్వకంగా ఆయనకు ఫిర్యాదు చేస్తేనే చర్యలు తీసుకుంటాడంట. మౌఖికంగా ఎవరన్నా ఆయనకు సమాచారం ఇచ్చి ఇట్లా జరుగుతుందండి అని చెప్తే చర్యలు తీసుకోనన్నట్టే కదా. ఇంకా మీరెందుకండి, మీరు సమర్థవంతంగా చేస్తున్నారని ఎట్లా అనుకుంటారండి? ఇప్పుడు ఈ జోగిపేట ఎక్సైజ్ సిఐ సాగర్ రెడ్డి ఏదైతే ఈ వివరణ ఇచ్చారో వార్తా ప్రతినిధికి, ఒకవేళ అదే నిజమైతే ఆయన పై అధికారులైన పై అధికారులకు సూటిగా ప్రశ్నిస్తున్నాము. జోగిపేట్ నియోజకవర్గం హత్నూరా మండల ప్రజల తరఫున, సంగారెడ్డి జిల్లా ప్రజల తరఫున మీకు ప్రశ్నిస్తున్నాం, మౌఖికంగా మీకు సమాచారం ఇస్తే మీరు చర్యలు తీసుకుంటారా లేదా? తీసుకోమంటే బహిరంగంగా చెప్పండి, మేము మౌఖికంగా ఇస్తే తీసుకోము, మీరు ఇచ్చిన సమాచారం మీద కనీసం మేము విచారణ కూడా చేయము, అది నిజమా అబద్ధమా మేము అసలే పట్టించుకోము, మాకు కేవలం రాతపూర్వకంగా ఇస్తే తప్ప మేము పని చేయము అన్నట్టు ఒకవేళ మీ వ్యవహారం ఉంటే ఓపెన్గా చెప్పేసేయండి, మేము ఇట్లాగే చేస్తామని. లేదు మౌఖికంగా సమాచారం వచ్చినా దాన్ని మనం పరిశీలించి ఎంతవరకు నిజము ఎంతవరకు నిజం కాదనేది ఒకసారి పరిశీలించి, ఒకవేళ నిజమైతే దాని మీద చర్యలు తీసుకుంటాము అనే మాట నిజమైతే ఈ అధికారికి మీరు సూచిస్తారా, సూచన చేస్తారా, చర్యలు తీసుకుంటారా, ఇంకేం చేస్తారా అనేది మీ శాఖకు సంబంధించిన పై అధికారులకు వదిలేస్తున్నామండి. ఇట్లా వ్యవహారం ఉంటే ఎట్లా జరుగుతుంది కట్టడి? ఇట్లాంటి వ్యవహారాలు జరిగితే ఎట్లా జరుగుతుంది కట్టడి? మీరు ఆలోచించండి, ఎట్లా అర్థం చేసుకుంటారు జనాలు? ఇదొక్కటే కాదండి, ఇట్లాంటి బహిరంగ విమర్శలు ఎక్సైజ్ శాఖకు సంబంధించిన చాలా ఉన్నాయి. కాబట్టి సంగారెడ్డి జిల్లా ప్రజల తరఫున, జోగిపేట్ అందోల్ నియోజకవర్గం తరఫున, వర్గ ప్రజల తరఫున, హత్నూరా మండల్ ప్రజల తరఫున ఎక్సైజ్ శాఖ సంబంధిత పై అధికారులకు, సంబంధిత జోగిపేట్ అధికారులకు హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి చట్ట ప్రకారం ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం నియమ నిబంధనలకు లోబడి ఎఫెక్టివ్గా పనిచేయండి, ప్రజలలో నమ్మకం కలిగించండి. అంతే తప్ప మేము మౌఖికంగా ఇస్తే సమాచారం పట్టించుకోము అని బాధ్యత లేకుండా మాట్లాడి శాఖ పరువు తీయొద్దు. ఆ శాఖ పరువు తీసి ఎవరైతే సిన్సియర్గా అధికారులు పనిచేస్తారో వాళ్ళ పరువు కూడా తీయొద్దండి. కాబట్టి జనాలకు ఏదైతే మేలు జరుగుతుందో ఆ మేలు జరిగే విధంగా పనిచేయండి, మన్ననలు పొందండి. అంతే తప్ప ఈ రకంగా దీంట్లో వచ్చిన వార్త ప్రకారం కనుక ఉంటే ఇది శాఖకు మంచి మంచి పేరు రాదు. ఎట్ the same time జనాల్లో కూడా మీ శాఖకు సంబంధించిన అధికారుల పట్ల మంచి అభిప్రాయాలు ఉండవు. కాబట్టి అందరి తరఫున మీరు ఎఫెక్టివ్గా పనిచేస్తారని, దీనిపైన ఇట్లాంటి మళ్ళీ రిపీట్ కావని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరి యొక్క సమస్యపై విశ్లేషణతో కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.